నమస్తే, welcome to Aadhan. Final స్టేజ్కి చేరుకున్నాం ఎన్నికల ప్రచారానికి సంబంధించి. ఇప్పుడు తాజాగా చాణక్య స్ట్రాటజీస్ అందించేటటువంటి ఫైనల్ రిపోర్ట్ కూడా మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి అంతకు ముందు నుంచి కూడా వరుసగా అనేక ఫేజుల్లో చాణక్య స్ట్రాటజీస్ వరుస రిపోర్ట్లు, సర్వే రిపోర్ట్లు అందించింది. ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్ వరకు వచ్చేసాం. సో తాజా రిపోర్ట్ ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎవరిది అధికారమో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. నమస్తే ముఖేష్ గారు.
హలో అండి.
ముఖేష్ గారు, ఫైనల్ రిపోర్ట్ కూడా మన కళ్ళ ముందు ఉంది, ఏం చెప్తారు దీని గురించి?
ఎస్ కిషోర్ గారు, ఒక టూ డేస్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. Present public mood and final ఎన్ని అంటే ఏ పార్టీకి ఎన్ని సీట్లు యాక్చువల్గా ఎలా ఉందంటే డిసెంబర్ ముప్పై తారీఖున మనం రిలీజ్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి జనసేనతో కలిపి నూట పదిహేను నుంచి నూట ముప్పై వస్తాయని ఆ రోజు మనం అనౌన్స్ ఇవ్వడం జరిగింది.
అవును అవును
అయితే అనూహ్యంగా మళ్ళీ తర్వాత సిద్ధం సభల తర్వాత జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ రైజ్ అవ్వడం, తర్వాత chandrababu అంటే తెలుగుదేశం పార్టీలో bjp పార్టీ అలయన్స్ అవ్వడం, వివిధ పరిణామాల మధ్య మళ్ళీ పార్టీ గ్రాఫ్ పడిపోవడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏమైందంటే మళ్ళీ chandrababu నాయుడు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో మేనిఫెస్టో, సూపర్ సిక్స్ ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళడం, at the same time Jagan release చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో కొంచెం తారుమారు, నిరాశపరచడం, ఇలా Land titling act, ఇలా వివిధ వివిధ అంశాలన్నింటినీ కూడా మనం తీసుకోవడం జరిగింది.
నిరాశపరచడం, ల్యాండ్ టైటిలింగ్ act.
ఇవన్నీ చూస్తే ఏంటంటే ప్రజెంట్ పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనేది ఒక మనం సర్వే, అంటే ఇది యాక్చువల్గా రేపు రెండు రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం ఇచ్చిన ఫిగర్స్లో plus or minus two error ఉంటుంది అంతే, పెద్దగా ఎర్రర్ ఏమి ఉండదు.
ఓకే, ఎస్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక ఖచ్చితంగా చెప్పగలను, కూటమికి ఒక వంద సీట్ల పై చిలుకైతే రాబోతుంది. bjp కేటాయించిన పదకొండు స్థానాలలో మూడు గెలవబోతున్నారు. అండ్ janasena కేటాయించిన ఏదైతే ఇరవై స్థానాలు ఉన్నాయో ఆ ఇరవై స్థానాల్లో వాళ్ళు పన్నెండు కానీ పదమూడు కానీ గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. అంటే వాళ్ళు అక్కడ ముప్పై ఒక్క స్థానాలకు వచ్చేసరికి ఏంటంటే రెండు కలుపుకొని కూడా పద్ పదిహేను నుంచి ఇరవై స్థానాల మధ్యలో కనపడుతుంది.
Yes.
Okay, that is another issue. And out of one forty four సీట్స్లో Telugu Desam party Telugu Desam party పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఒక అవుట్ ఆఫ్ వన్ ఫార్టీ ఫోర్లో తెలుగుదేశం పార్టీ మ్యాజిక్ ఫిగర్ అయితే క్రాస్ అవుతుంది.
Telugu Desam.
అంటే eighty eight is the magic figure for Andhra Pradesh.
Okay.
One seventy five కాన్స్టిట్యున్సీస్లో eighty eight seats ఏ పార్టీ గెలుచుకుంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి.
అవును,
అయితే out of one forty four సీట్స్లో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఒక నైంటీ ఫైవ్ సీట్స్ వరకు అయితే గెలుస్తుంది, అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది.
వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ఇక కీన్ కంటెస్టెంట్లో ఉన్న సీట్లలో అటు ఒక మూడు నాలుగు అటు అయినప్పుడు ఒక వంద స్థానాలు అటు చేయటము. అండ్ ఈ రెండు పార్టీలు ఏవైతే ఉన్నాయో కలుపుకొని వాళ్ళు ఒక పద్దెనిమిది స్థానాలు, రెండు కలిపి నూట ఇరవై స్థానాల వరకు అయితే కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశం అయితే స్పష్టంగా మనకు క్లియర్గా తెలుస్తుంది.
అంటే లీస్ట్ నెంబర్ ఎంత ఉండొచ్చు, హైయెస్ట్ నెంబర్ ఎంత ఉండొచ్చు?
లీస్ట్ నెంబర్ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో ఉండే అవకాశాలు. గతంలో ఏదైతే నూట పదిహేను నుంచి నూట ముప్పై అన్నామో, ఒకవేళ ఈ కీన్ కంటెస్టెంట్లో ఉన్న క్లియర్గా మనకు ఎడ్జ్లో ఉన్నాయని బయటకు వస్తుందంటే అది వన్ థర్టీ కూడా రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
స్పష్టంగా ఉంది.
బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న సర్వే ప్రకారం అయితే మనం ఒకటి స్పష్టంగా చెప్పగలం ఏంటంటే కూటమి అనేది విజయం సాధించబోతుంది.
అండ్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా తెలుగుదేశం పార్టీ కూడా ఉండబోతుంది అనేది ఒకటి స్పష్టమైన మెజారిటీ అనేది క్లియర్గా కనబడుతుంది.
ఎస్. వైసీపీకి వచ్చే స్థానాలు?
అండ్ వైసీపీకి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు యాభై ఐదు స్థానాల వరకు ఉన్నాయి. యాభై ఐదు అంటే అలయన్స్ వచ్చేసి అంటే ఇంకో ఇంకో కీన్ కంటెస్ట్ లెవెన్ ఉన్నాయి కాబట్టి ఒక ఐదారు స్థానాలు కలుపుకున్న వాళ్ళు ఒక అరవై స్థానాల వరకే పరిమితం అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలుగుదేశం పార్టీ కూటమి one nought eight to one nineteen and Y S R C P వచ్చేసి fifty five to sixty, others వచ్చేసరికి ఒక స్థానం స్వతంత్ర అభ్యర్థికి కొంచెం గ్రాఫ్లు బాగా ఉన్నాయి కాబట్టి అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి మనం ఇవ్వడం జరిగింది.
ఎస్.
అండ్ ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఇక శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి కిషోర్ గారు మనకు ఇక్కడ మనం పది నియోజకవర్గాలు చూడడం జరిగింది. ఈ పది నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు ఏడు చోట్ల విజయం సాధిస్తుంటే ysrcp అభ్యర్థులు మూడు చోట్ల విజయం సాధిస్తున్నారు.
మూడు చోట్ల విజయం సాధించబోతున్నారు.
అండ్ విజయనగరం వచ్చేసి మొత్తం అక్కడ మనకు తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ మూడు చోట్ల వై కూటమి,
కూటమి విజయం సాధిస్తే ఆరు చోట్ల వైసీపీ.
ఆరు చోట్ల వచ్చేసి వైసీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు. ఇంకా విశాఖపట్నంలో మనకు మొత్తం చూసుకున్నైతే పదిహేను నియోజకవర్గాలు, పదిహేనులో కూటమి అభ్యర్థులు పది స్థానాల్లో విజయం సాధిస్తుంటే ysrcp అభ్యర్థులు కేవలం మూడు స్థానాల్లో మాత్రమే విజయం సాధిస్తున్నారు.
పదిహేను స్థానాలు, పది స్థానాలు, రెండు స్థానాలు.
అండ్ కీన్ రెండు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంది. ఆ రెండు స్థానాల్లో ఒక స్థానం మాత్రం విజయ విశాఖపట్నంలో జత కలిసే అంటే కూటమిలో జత కలిసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు పదకొండు స్థానాల వరకు గెలిచే అవకాశం అయితే స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే.
అండ్ వెస్ట్ గోదావరికి వచ్చేసరికి ఇక్కడ మనం టోటల్గా పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి కిషోర్ గారు. ఈ పదిహేనులో కూటమి అభ్యర్థులు పన్నెండు చోట్ల గెలుస్తున్నారు. అండ్ రెండు చోట్ల మాత్రం ysrcp స్ట్రాంగ్ లీడ్లో ఉంది, అక్కడ వాళ్ళు గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఒక చోట
ఒక చోట కీన్ కంటెస్ట్ ఉన్నది, బట్ అది కూడా వెస్ట్ గోదావరి నుంచి వచ్చేసరికి కూటమి అభ్యర్థులకు జత కలిసే అవకాశం అయితే క్లియర్గా స్పష్టంగా మనకు తెలుస్తుంది.
ఎస్ ఎస్
And where we are coming to East Godavari, ఇక్కడ మనకు పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి యాక్చువల్గా. ఈ పంతొమ్మిదిలో కూటమి అభ్యర్థులు పద్నాలుగు చోట్ల విన్ సైడ్ అంటే స్పష్టమైన మెజారిటీతో విజయం సాధిస్తున్నారు.
విజయం సాధించే అవకాశం,
అండ్ నాలుగు చోట్ల మాత్రం ysrcp అభ్యర్థులు విజయం సాధిస్తున్నారు. అండ్ ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంది, ఆ ఒక్క చోట్ల ysrcp లీడ్ ఉంది, అక్కడ అది ysrcpకి పోయే అవకాశం అయితే క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది.
కీన్ కంటెస్ట్. ఓకే.
అండ్ కృష్ణా జిల్లాలో మనకు ఉమ్మడి కృష్ణా జిల్లా చూస్తే పదహారు నియోజకవర్గాలు. ఈ పదహారులో అంటే out of the sixteen constituencies అంటే ట్వెల్వ్ ప్లేసెస్లో ఏంటంటే కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తున్నారు. అండ్ janasena కావచ్చు, tdp కావచ్చు.
తెలుగుదేశం కావచ్చు.
అండ్ ysrcp వచ్చేసి మూడు స్థానాల్లో వాళ్ళు లీడ్లో ఉన్నారు. అండ్ ఒక స్థానంలో మాత్రం కీన్ కంటెస్ట్ కనబడుతుంది.
కీన్ కంటెస్ట్ కనిపిస్తుంది.
ఇక గుంటూరుకు వచ్చేసరికి టోటల్ పదిహేడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
పదిహేడు స్థానాలు.
ఈ పదిహేడు కాన్స్టిట్యున్సీస్లో పన్నెండు కాన్స్టిట్యున్సీస్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తుంటే నాలుగు కాన్స్టిట్యున్సీస్లో మాత్రం ysrcp గెలుస్తుంది, ఒక దాంట్లో మాత్రం కీన్ Contest.
కూటమి, Y S R Congress party keen contest.
ఇక కమింగ్ టు గుంటూరు డిస్టిక్, ఇక్కడ సారీ ప్రకాశం డిస్టిక్, ప్రకాశంకి వచ్చేసరికి పన్నెండు స్థానాల్లో ఏడు స్థానాల్లో tdp janasena వాళ్ళు విజయం సాధిస్తూ ఉంటే, కూటమి గెలుస్తుంటే, నాలుగు స్థానాల్లో మాత్రం ysrcp గెలుస్తుంది.
పన్నెండు స్థానాలు కూటమి, వైఎస్ఆర్ పార్టీ,
ఒక స్థానం కీన్ కంటెస్టెంట్లో ఉంది. ఆ ఒక్క స్థానం కూడా మళ్ళీ tdp కి యాడ్ అయ్యే అవకాశం అయితే క్లియర్గా, ఎందుకంటే అక్కడ tdp లీడ్లో ఉంది, స్పష్టమైన మెజార్టీ లేనందున మనం కీన్ కంటెస్ట్ ఇవ్వడం జరిగింది.
yes yes
ఇక నెల్లూరుకి వచ్చేసరికి లాస్ట్ టైం కిందటిసారి క్లీన్ స్వీప్ ysrcp వాళ్ళు చేశారు.
పది స్థానాలు
బట్ ఈసారి ఆరు స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడ్లో ఉన్నారు అండ్ నాలుగు స్థానాల్లో ysrcp అభ్యర్థులు లీడ్లో ఉన్నారు.
వైఎస్ఆర్ లీలో ఉన్నారు.
ఇక కీన్ కంటెస్ట్ అయితే అక్కడ ఏమీ లేదు.
కీన్ కంటెస్ట్ అనేది ఒక స్థానంలో కూడా లేదు.
అండ్ కడపకు వచ్చేసరికి మొత్తం ఇక్కడ మనం పది నియోజకవర్గాలు, రెండు స్థానాల్లో tdp అభ్యర్థులు విజయం సాధిస్తుంటే ఆరు స్థానాల్లో ysrcp విజయం సాధిస్తుంటే అండ్ రెండు స్థానాల్లో కీన్ కంటెస్ట్, రెండిట్లో ఒకటి మాత్రం రేర్ ఛాన్సెస్ ఉంది మూడు రెండు మూడు అవ్వడానికి.
పది స్థానాలు ఉన్నాయి, ఆరు స్థానాలు
ప్రస్తుతానికైతే కడప జిల్లాలో రెండు నియోజకవర్గాల కన్నా ఎక్కువైతే tdp గెలిచే అవకాశాలు లేవు.
వచ్చే ఛాన్స్ అయితే లేదు.
ఇక కర్నూలుకు వచ్చేసరికి పద్నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ టోటల్గా ఉన్నట్టు.
కర్నూలు
ఈ పద్నాలుగులో ఆరు నియోజకవర్గాల్లో మాత్రం tdp మంచి స్పష్టమైన మెజార్టీ కనబరుస్తుంది.
ఏడు స్థానాల్లో
అండ్ వైఎస్ ysrcp ఏడు స్థానాల్లో గెలుస్తుంటే ఒక స్థానం why keen contest, ఈ ఒక్క స్థానాన్ని కూడా మళ్ళీ వైసీపీ గెలుచుకునే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఎనిమిది వచ్చే అవకాశం ఉంది. అండ్ కర్ అనంతపురంకి వచ్చేసరికి మనకి ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి.
అనంతపురం పద్నాలుగు స్థానాలు,
ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు పది స్థానాల్లో గెలుస్తున్నారు. అండ్ రాయలసీమలో అనంతపురం జిల్లాలో కూటమికి కొంచెం కలిసి వచ్చే అంశంగా క్లియర్గా ఉంది ఇక్కడ.
అవును,
అండ్ మిగిలిన మూడు స్థానాల్లో ysrcp గెలుస్తుంటే ఒక్క స్థానంలో Keen contest, ఈ ఒక్కటి కూడా మళ్ళీ వైసీపీకి యాడ్ అయ్యే అవకాశం ఉంది.
ఒక స్థానం మాత్రంలో keen contest.
అంటే ఇక్కడ పది నాలుగుగా మారే అవకాశం క్లియర్గా ఉంది.
ఎస్
కమింగ్ టు చిత్తూరు, ఇక్కడ మనం పద్నాలుగు నియోజకవర్గాలు చూస్తే ఈ పద్నాలుగులో కూటమి కూటమి మాత్రం ఏడు స్థానాలు గెలుస్తుంటే ఆరు స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది.
చిత్తూరు ఏడు స్థానాల్లో కూటమి,
ఒక స్థానం ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుస్తున్నాడు.
ఇండిపెండెంట్గా
ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఈ నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట ఎనిమిది కూటమి గెలిస్తే యాభై ఐదు వైసీపీ గెలిస్తే ఈ ఒక్క స్థానం మాత్రం సత్యవీడు చిత్తూరు జిల్లాలో ఉన్న సత్యవీడు ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
కూటమికి వచ్చే అవకాశం
కాబట్టి టోటల్గా కూటమికి నూట ఎనిమిది నుంచి నూట పంతొమ్మిది అంటే నూట ఇరవై సీట్ల వరకు నూట పంతొమ్మిది సీట్లు వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి.
అంటే పదకొండు స్థానాలు కీన్ కంటెస్ట్లో ఉన్నాయి.
అంటే ఇక్కడ ఖచ్చితమైన మెజారిటీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉండబోతుందని క్లియర్గా కనపడుతుంది కూటమి. సో ఈ ఎనాలిసిస్ చూస్తుంటే మనకు కనిపించేది ఏంటంటే ప్రభుత్వ మార్పు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండబోతుంది అనేది తెలుసు.
ఎస్ ఎస్ రైట్, ఇది ప్రస్తుతానికి వస్తున్నటువంటి ఫైనల్ రిపోర్ట్. ఇది నూట ఎనిమిది నుంచి నూట పంతొమ్మిది స్థానాల వరకు ఖచ్చితంగా కూటమి గెలుచుకునే అవకాశం, యాభై ఐదు నుంచి అరవై అరవై ఆరు స్థానాల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విన్ అయ్యేటటువంటి అవకాశం. ఒక స్థానంలో మాత్రం, అది కూడా చిత్తూరు జిల్లా సత్యవేడులో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా తెలుస్తోంది. పదకొండు స్థానాల్లో నువ్వా నేనా అనేటటువంటి ఫైట్ అయితే చాలా క్లియర్గా ఉంది. సో ఇది చాణక్య స్ట్రాటజీస్ అందించినటువంటి ఫైనల్ రిపోర్ట్. చూద్దాం మరి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి.